ఈరోజు మనుషులు చూడండి, సినిమా పాటలు, బూత్ పాటలు, అశ్లీలమైన దృశ్యాలు ఎలా ప్రారంభమవుతున్నారు. ఎత్తింది ఎవ్వడో ఓ పోర్నోగ్రఫీ సైట్లోకి వెళ్ళి కొట్టాడంట, అంత ధైర్యం రాదంట. ఏదో ఒక సాంగ్ చూస్తాడంట, సెడ్యూసింగ్ సాంగ్ చూస్తాడంట. ఈరోజు పాపం చేతుల్లోనే ఉంది అందరికీ. ఏదో ఒక రీల్ వస్తాడంట, ఏదో ఒక ఇంటిమేట్ సీన్ వస్తుందంట. గంటల గంటల సేపు రాత్రులు ఫోన్లు పట్టుకునే కూర్చుంటున్నారు చాలామంది. ఈరోజు మీ ఫోన్కి మీకు అదుపు ఉందా అండి? మీ ఫోన్కి మీకు అదుపు లేదంటే మీరు పాపానికి బానిసని జ్ఞాపకం చేసుకోండి. ఎందుకంటే ఫోన్ అసలే అశ్లీలమైన నేను చూడట్లేదు అంటున్నామేమో, ఏం చేస్తాం మరి ఫోన్తో? దేవుణ్ణి మనుషుల్ని దూరపరిచేది ఈ రోజుల్లో చెప్పాలంటే ఫోనే. ప్రార్థన చేయి, టైం లేదు. పడుకో, ఫోన్ పట్టుకుంటావు, టైం లేదన్నావు. మరి ఇక్కడ మాత్రం ఎక్కడి నుండి టైం వచ్చింది? మనుషుడు అశ్లీలమైనవి చూసుకుంటూ, అక్కర్లేనివి చూసుకుంటూ, కొంతమందికి ఏమో షాపింగ్ పిచ్చంట. అందుకని అపవాది ఎరేస్తానికి సేలు సేలు అని వస్తాడంట యాప్లో. సేలు సేలు కాదు, కొను కొను అని. మీ సర్వే తెలుసో లేదో, నెల మొదటి వచ్చిన అన్ని యాడ్స్ ఎప్పుడు రావంట. అందుకంటే నెల మొదటే పెడతాడంట. దేవుడికి ఇస్తాం ఏమో, మనుషుడికి కష్టం. యాప్లో కొంటాను, ఎవరో డిస్కౌంట్ వచ్చిందిరా, కక్కుర్తి మొహం, ఎప్పుడు ఉండేది డిస్కౌంట్లో, ఇంకా మళ్ళీ రాదు. ఫ్లాష్ సేల్, అపవాది వేసేది ఫ్లాష్లు నీకు. దేవుడిచ్చే ఆశీర్వాదం నిజమైన ఆశీర్వాదం. నమ్మేవారు బిగ్గరగా హల్లెలూయా చెప్దామా?